హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మీద స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంజు రాజేష్ని కొట్టినందుకు బాలు వాళ్ళందరినీ కూడా చిత్తకొడతాడు. ఏరా మా వాడిని ఇష్టం వచ్చినట్లు కొట్టడమే కాకుండా తన షర్ట్ చించేస్తావా అని అంటుంటే అప్పుడు సంజు, రే నేను ఎవరిని తెలుసా అని అంటాడు. అప్పుడు బాలు, ఎవర్రా నాకన్నా పెద్ద రౌడీవా, ఈ పేటకు పెద్ద గుండవా, చెప్పరా నువ్వెవరా చెప్పు అంటుంటే అప్పుడు సంజు వదలరా అంటాడు. అప్పుడు బాలు, ఏంట్రా వదిలేది, అయినా మా వాడి షర్ట్ చించేస్తే నేను ఊరుకుంటానా అంటూ సంజు షర్ట్ చించేసి ఇప్పుడు సిగ్గుతో తలదించుకుని వెళ్ళరా అంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. బాలు ఇంటికి రాగానే మీనకైతే పిలుస్తాడు. అప్పుడు మీన రాగానే మామయ్య గారు ఇందాకనే మీ గురించి అడిగారండి అంటూ హాల్లో ఎవరు లేరని తెలుసుకుని గదిలోకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత బాలు ఆకలిగా లేదంటే మీనా నీళ్లు తేవడానికి అని చెప్పేసి వంట గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. బాలు మళ్ళీ అదే ఇటుక రాయిని చూస్తూ పట్టుకొని చూస్తూ ఉంటాడు. అప్పుడు మీనకి ఏమీ అర్థం కాక ఏం చేస్తున్నారండి అని అంటే అప్పుడు బాలు మీనా చీర చెంగుతో ఆ ఇటుక రాయిని తుడిచి ప్రత్యేకంగా ఒక పక్కనైతే పెడతాడు. అప్పుడు మీనా ఏం చేస్తున్నారు అని అంటే అప్పుడు బాలు, ఇది రాయి రాయి కాదు, ఒక స్పెషల్ రాయి, ఒక అమ్మాయి ప్రాణం కాపాడిన రాయి, ఓ మహిళకి విజయాన్ని ఇచ్చిన రాయి, ఓ దుర్మార్గుడిని తరిమి కొట్టిన రాయి. టీవీలో మార్చి మార్చి ఈ రాయిని చూపిస్తున్నారు. దీనికి ఇప్పుడు సెలబ్రిటీ హోదా వచ్చింది, అందుకనే దీన్ని పదిలంగా భద్రంగా భక్తిగా గుర్తుగా ఇక్కడ పెట్టాను అని అంటాడు. అప్పుడు మీనా ఇక్కడ పెడితే ఇంట్లో వాళ్ళు చూసి ఏమనుకుంటారు అని అంటే అప్పుడు బాలు భయపడడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు చీపురు గరిటె పట్టుకున్న నీ చేతికి ఇప్పుడు ఆయుధం దొరికింది, ఈ ఆయుధం నీ చేతిలో ఉంటే గురి తప్పదని అందరికీ అర్థమైంది కాబట్టే ఇక నీ జోలికి ఎవ్వరు కూడా రావద్దనుకుంటారు అని అంటాడు. అప్పుడు మీనా ఇప్పుడు ఇది చూపించి నేను అందరినీ భయపెట్టాలా అని అంటే అప్పుడు బాలు, పెళ్ళానికి మొగుని భయపెట్టాలంటే ఇలాంటి ఆయుధాలు కావాలా ఏంటి, ఆయన ఆ కళ్ళల్లో నిప్పులు కురిపిస్తారు, అదే కళ్ళ నుండి కత్తులు కట్టర్లు కూడా ప్రయోగిస్తారు అని అంటాడు. అప్పుడు మీనా మరి మీరు ఎప్పుడు భయపడలేదే అని అంటుంటే అప్పుడు బాలు, నేను ఎందుకు భయపడాలి, నేను తప్పు చేస్తే కదా. ఆయన ఈ ఇటుక రాయికి దండం పెడుతూ ఆ ఇటుక రాయికి పూలు పెట్టి పూజిస్తుంటాడు. అప్పుడు మీనా ఏంటండి ఈ రాయిని దేవుని చేశారా అని అంటుంటే అప్పుడు బాలు, గుళ్ళో దేవుళ్ళందరూ కూడా రాయితో చేసిన దేవులే కదా, లోకంలో ముక్కోటి దేవతలు ఉన్నారంట, మనం కూడా ఒక దేవతని సృష్టిద్దాం అని అంటాడు. అప్పుడు మీనా ఇప్పుడు అందరూ వచ్చి దీనికి పూజ చేయాలా, ఎందుకంటే ఇదంతా అసలు మీకు ఏమైందండి అని అంటుంది. అప్పుడు బాలు, జ్ఞానం సూర్యునిలా ఉదయించింది, ఇప్పుడు ఇదే నాకు దేవుడు, ఈ దేవుడు నన్ను కరుణించాలే తప్ప నా మీద పడకూడదు, నా వైపు తిరగకూడదు అని అంటుండే మీనా ఒకటి అడగనా, నిజం చెప్తావా అని అంటాడు. అప్పుడు మీనా చెప్తాను అడగండి అని అంటే అప్పుడు బాలు, నీలో ఇంత ధైర్యం ఉంది కదా, మరి ఆ రోజు పోలీస్ స్టేషన్లో నేను లాగిపెట్టి ఒక్కటి ఇచ్చానే, అప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నావు అని అంటాడు. అప్పుడు మీనా ఏం మాట్లాడుతున్నారండి, వేరే వాళ్ళు అయ్యి ఉంటే వాళ్ళ మీద విసిరేదాన్నే కాదండి, వాడిని విసిరేదాన్ని, కానీ మీరు నా భర్త అండి అని అంటుంది. అప్పుడు బాలు, అంటే నీలో అంత తెగింపు ఉంది కానీ మొగుడు కాబట్టి క్షమించి బ్రతికిపోని వదిలేసావు అంతే కదా అని అంటాడు. అప్పుడు మీనా అదేం కాదండి, నేను భర్తకి గౌరవం విలువ ఇచ్చే భార్యనండి, అది మీరు గుర్తిస్తే చాలు అని అంటుంది. అప్పుడు బాలు, భర్త అడుగుజాడలు నడిచే భార్యగా కనిపిస్తున్నావు, అందరూ నన్ను రౌడీ అంటారు కానీ నిన్ను రౌడీ గారు పెళ్ళాం అంటారు, కానీ ఇప్పుడు నిన్ను రౌడీ లేడీ అని అంటున్నారు అని అంటాడు. అప్పుడు మీనా అవునండి, ఈ ధైర్యం తెగింపు అన్నీ కూడా మీ నుంచే నేర్చుకున్నాను, మీరే నా గురువు గురూజీ అని అంటుంది. అప్పుడు బాలు, ఒక్కసారి గురువు అంటే చాలు, మాటికి మాటికి గురూజీ అని అనక్కర్లేదు అంటాడు. అప్పుడు మీనా అలాగే గురువుగారు అంటూ దండం అయితే పెడుతుంది. బాలుకి చాలా సంతోషం వస్తుంది. వెంటనే మీనాని తన చేతులతో ఎత్తుకుని గిరగిరా తిప్పుతాడు. తర్వాత బాలుకి నిద్ర వస్తుందని పడుకుంటానంటే మీనా వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి పైన పడుకోమని చెప్తుంది. దాంతో ఇద్దరు కూడా ఒకే బెడ్ పై పడుకుంటారు. ఇదిలా ఉంటే తర్వాత రోజు ప్రభావతి ఇంటికి కామాక్షి అయితే వస్తుంది. ఇంత జరుగుతున్నా కూడా ఇంత తాఫీ ఎలా కూర్చున్న వదినా అని అంటే అప్పుడు ప్రభావతి ఏం జరుగుతుంది అని అంటుంది. అప్పుడు మీనా గురించి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఎందుకైనా మంచిది మీనాని తిట్టేటప్పుడు కొంచెం దూరంగా ఉండి తిట్టు, లేదంటే చంద్రముఖిలా మంచం పైకి లేపినా లేపుతుంది అంటూ మరింత భయపడుతుంది. అసలు మీనా శృతిని ఎందుకు కలిసిందో తెలుసా వదినా అని అంటుంటే అప్పుడు ప్రభావతి నేను మీనాని అడగనలేదు, తను కూడా నాకు చెప్పనలేదు అని అంటుంది. అప్పుడు కామాక్షి దగ్గరుండి పెళ్లి చేసింది కదా, మీకు చెప్పకుండా కలుసుకుంటున్నారేమో, అయినా నువ్వు శృతిని రవిని ఇంటికి తీసుకురావాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు ఇలాంటి దాడి జరిగింది కాబట్టి ఈ వంకతో వాళ్ళకి భద్రత లేదని చెప్పి ఇంటికి తీసుకురావాలి, లేదంటే ఆ శృతి తల్లిదండ్రులు వచ్చి కూతురికి భద్రత లేదని నీ కొడుకుతో సహా ఇంటికి తీసుకువెళ్ళి ఇల్లేరు పెట్టేసినా పెట్టేసుకుంటారు. ఇక నీ కొడుకు వాళ్ళ గుప్పెట్లో ఉండిపోతాడు. అంతేకాకుండా మీనా శృతి ప్రాణాలు కాపాడింది కాబట్టి ఇద్దరు దగ్గరైపోయారు. ఇక శృతిని మీనా చెప్పు చేతులు పెట్టుకునే ప్రమాదం కూడా ఉంది, అందుకని శృతిని ఇంటికి తీసుకురమ్మని చెప్తుంది. దాంతో ప్రభావతి ఆయన ఒప్పుకోరు కదా అని అంటుంది. అప్పుడు కామాక్షి ఏమో ముందుగా శృతిని రవిని కలుద్దామని చెప్తుంది. తర్వాత ఇద్దరు కూడా రవి దగ్గరకైతే వెళ్ళిపోతారు. ఇదిలా ఉంటే మరోవైపు శృతి జరిగిన ప్రమాదాన్ని తలుచుకుంటూ చాలా భయపడుతుంటుంది. రవి తనకి ధైర్యం చెప్తుంటే శృతి తన రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడు అక్కడికి కామాక్షి ప్రభావతి అయితే వస్తారు. రవి అమ్మను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రభావతి శృతి పైన జరిగిన అటాక్ గురించి అడుగుతుంటుంది. అప్పుడు కామాక్షి మీనా కాపాడిందట కదా, ఇంటర్నెట్లో అందరూ చూసి మాట్లాడుకుంటూ ఉంటున్నారు అంతనైతే చెప్తుంది. అప్పుడు రవి అవునని చెప్తాడు. అప్పుడు ప్రభావతి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను, మీ నాన్నగారు కూడా నీ విషయంలో కాస్త ఆలోచిస్తున్నారు, ఇంతకీ నా కోడలు ఎక్కర్రా అని అంటుంది. అప్పుడు రవి శృతిని అయితే పిలుస్తాడు. అప్పుడు శృతి చిరాకు పడుతూ ఏంటని అంటుంది. ప్రభావతి కామాక్షి తను అలా చిరాకు పడుతుంది కాబట్టి చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు రవి అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పడంతో కూల్గా ఇద్దరు కూడా తన దగ్గరికైతే వస్తారు. ప్రభావతి నా కోడలు నా కాళ్ళకి నమస్కారం చేస్తుందని ఆశపడితే శృతి మాత్రం రవిని టీ తీసుకురమ్మని వంటగదిలోకి అయితే పంపిస్తుంది. తర్వాత శృతికి ఒక కాల్ రావడంతో అత్త ముందే కాలుపై కాలు వేసుకుని కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ హుందాగా కూర్చుంటుంది. దాంతో రవి వంటగది నుండి తనకు సైగలు చేయడంతో శృతి సరిగ్గా కూర్చుంటుంది. అప్పుడు ప్రభావతి నీ మీద ఎవరు దాడి చేయబోరట కదమ్మా అని అంటుంటే అప్పుడు శృతి అవునంటే నాకు చాలా భయం వేసింది, కానీ ఇప్పుడు బాగానే ఉన్నాను అంతనైతే చెప్తుంది. అప్పుడు కామాక్షి నువ్వు డబ్బింగ్ చెప్తావని విన్నాను, వెళ్ళలేదేంటి అని అంటుంది. అప్పుడు శృతి ఇప్పుడు కాదంటే నైట్ పదకొండు తర్వాత అని అంటుంది. అప్పుడు ప్రభావతి ఆ టైంలో వెళ్తే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు అని అంటుంది. అప్పుడు శృతి ఏమో రెండు మూడు అవుతుందని చెప్పడంతో ప్రభావతి చాలా టెన్షన్ పడుతూ మీరు ఇక్కడే ఉండి ఎందుకు కష్టపడడం, మన ఇంటికి వెళ్దాం పదా, అయినా మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఉంటే మాకు కూడా చాలా భయంగా ఉంటుంది కదా, పట్టపగలే నీ మీద దాడి జరిగింది కాబట్టి మన ఇంటికి వెళ్దాం పదమ్మా అని ప్రభావతి అయితే చెప్తుంది. అప్పుడు శృతి నన్ను మీనానే కాపాడింది, తనకి thanks చెప్పాలి, మా కోసం మీరు ఇక్కడి వరకు వచ్చి పిలిచేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ రవి వాళ్ళ అన్నయ్య అక్కడే ఉంటున్నాడు కాబట్టి మేము అక్కడికి రాలేము. ఎందుకంటే రెస్టారెంట్లో అంత పెద్ద గొడవ జరిగింది, మమ్మల్ని ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అలా మాట్లాడలేదా ఆంటీ అని శృతి అయితే చెప్తుంది. దాంతో ప్రభావతి వాడొక మూర్ఖుడు, అయినా మేము ఉన్నాం కదా అని ధైర్యం చెప్తుంటే అప్పుడు శృతి, ఇప్పటి వరకు మా అమ్మ కూడా ఇక్కడికి రాలేదు, మీరు మా కోసం వచ్చారు కాబట్టి మేము మీకోసం తప్పకుండా ఇంటికి వస్తామని చెప్తుంది. కానీ అప్పుడే శృతి వాళ్ళమ్మ శోభన ఇంటికైతే వస్తుంది. మరి రేపటి వీడియోలో శృతిని రవిని ఇంటికి తీసుకువెళ్తారా లేదా అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.